అందరికీ నమస్తే అండి. నేను మీ సంధ్యని. Welcome back to my channel Sandhya vlogs. ఈరోజు నేను మెంతుకూర టమోటా కూర చేసి చూపిస్తానండి నా స్టైల్లో. ఈ రెసిపీ చపాతీలోకి, పరోటాలోకి, పుల్కాలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ అండి, ఒక 5 మినిట్స్ కల్లా కూర రెడీ చేసుకోవచ్చు. మెంతుకూర పప్పులో వేసుకొని వండుకుంటారు, అలాగే టమోటాలో కూడా వేసుకొని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ ఫ్లేవర్కి మనం చేసే కర్రీకి చాలా టేస్ట్గా ఉంటుంది. ముందు కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని బాగా బ్రౌన్ కలర్లో వచ్చిందాక మనము వేడి చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి తెల్లగడ్డ ఒక 4 పాయలు తీసుకొని తెల్లగడ్డ వేసుకొని మంచిగా ఫ్రై అయిన దాకా ఉంచుకోవాలండి. కొంచెం వెల్లుల్లి ఫ్లేవర్ వేసుకుంటేనే బాగుంటుంది. ఒక ఎర్రగడ్డ ఒక పెద్ద సైజు ఒక 2 తీసుకొని సన్నగా కట్ చేసి మనం ఆయిల్లో వేసుకోవాలి. ఎందుకంటే మెంతి కూర తక్కువ క్వాంటిటీ తీసుకుంటాము, అందుకని ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి మనం. తీసుకొని మంచి బ్రౌన్ కలర్ ఎర్రగా వచ్చిందాక బాగా మగ్గనివ్వాలి. నిదానంగా, కొంచెం లేట్ అయినా నిదానంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కూర మాత్రము. నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి, మీకు నచ్చితే చాలా బాగుంటుంది. మెంతికూర అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇట్లా చేస్తే అసలు వాళ్ళకి మెంతికూర దాంట్లో కలిసిన విధానం కూడా తెలియదు అనమాట, అంత మెత్తగా అయిపోయి ఉంటుంది. మంచిగా ఎర్రగా బ్రౌన్ షేడ్ కలర్లో వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని ఆనియన్లోకి యాడ్ చేసుకోవాలి మనం. ఆనియన్లోకి యాడ్ చేసిన తర్వాత టమోటాలు వచ్చేసి ఒక పెద్దవి 4 తీసుకోండి. సన్నగా కట్ చేసి మనం ఆనియన్స్లో వేయాలి. మంచిగా కుక్ అవ్వాలి. దాంట్లోకి మనం మంచిగా కుక్ అయ్యి మెత్తగా రావాలి. టమోటా ముక్కలు, ఆనియన్స్ ముక్కలు కనిపించకుండా మెత్తగా ఉడికిపోవాలి. అలా ఉడకాలంటే టమోటాలు వేసిన వెంటనే దాంట్లోకి తగినంత సాల్టు మరియు పసుపు యాడ్ చేసుకోవాలి మనము. ఎందుకంటే త్వరగా కుక్ అవుద్ది అనమాట. అలాగే మనము ఆనియన్స్ కానీ టమోటా అలాగే వదిలేసామనుకోండి, త్వరగా మెత్తగా వాటర్ రాకుండా గట్టిగా ఉడుకుతూ ఉంటుంది. అలా కాకుండా మనం ముందుగానే అంత సాల్టు, అంత పసుపు యాడ్ చేసేసుకొని కలిపేసి మనము మూత పెట్టామంటే మంచిగా మగ్గి మెత్తగా అయిపోయి వాటర్ క్వాంటిటీ వచ్చి చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది.
కనుక మనము ముందుగానే పసుపు ఉప్పు యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ టమోటాలు మొత్తం మిక్స్ చేసుకొని ప్లేట్ పెట్టేసుకొని కొంచెం మంట తగ్గించుకొని ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోయిన దాకా ఉంచుకోవాలి. చూడండి, మనం వేసేటప్పుడు ఎలా ఉన్నిందో ఇప్పుడు ఎలా ఉందో. వాటర్ చూడండి ఎలా వచ్చేసాయో. ఆ టమోటాలో ఉన్న జ్యూసీ వాటరు అదంతా వచ్చేస్తుందండి. మెంతికూర చిన్న కట్టలు ఒక 4 తీసుకున్నాను, మంచిగా వాష్ చేశానండి. అది ఒక 5 నిమిషాలు ఉడికిపోద్దండి, అట్లా ఉంటుంది. కానీ ఆ కాడలు అవన్నీ తీసేయాలనుకోబాకండి, కొంచెం అలా కాడలతోనే వేసుకోండి, మంచిగా కుక్ అయిపోద్ది. అసలు అదేం కనిపించదు అనమాట, చాలా త్వరగా కుక్ అయిపోతుంది. చూడండి, అసలు ఏమన్నా ఆ కాడలు అవన్నీ కనిపించాయా? అక్కడక్కడ ఆగు తప్ప చాలా మంచిగా కుక్ అవుద్దండి, తొందరగా అయిపోతుంది. వాటరే వేసుకోకూడదు, వాటర్ వేసుకోకుండా మనం వండుకోవాలి. ఆ టమోటాలో వచ్చే వాటర్తోనే మనం వండాలన్నమాట. తగినంత కారం వేసుకోండి, ఎందుకంటే మనం తాలింపులో ఎండుమిర్చి వేసాము ఒక 2, దాన్ని చూసుకొని మనకి సరిపడంత కారం వేసుకోండి. కొంచెం తక్కువ వేసుకుంటేనే కారము కూర టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ వేసుకున్నాం అనుకున్న ఘాటు మీద కూర టేస్ట్ అర్థం కాదు. అందుకని ఇలాగా కొంచెం తక్కువ ఒక స్పూను 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటరు ఆకు అంతా కనిపిస్తుంది కదండి, ఆ వాటర్ కూడా ఇంకా తగ్గిపోవాలి, కొంచెం దగ్గరగా రావాలి. ఆ దగ్గరగా వచ్చినప్పుడే రైస్లోకి కలుపుకోవడానికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లోకి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగా వేసుకోండి, పోపు పెట్టుకున్నట్టు కొంచెం కాకుండా ఒక 2 స్పూన్లు ఎక్కువ వేసుకొని వండుకుంటే కమ్మగా ఉంటుంది తినడానికి. మెంతికూర టమోటా నేను చేసిన విధంగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత ఎక్కువ మెంతికూర వేసుకొని తినగలిగినా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్తీకి హెల్దీ, టేస్ట్కి టేస్టీ, రైస్ మంచిగా కూర పెట్టుకొని తినచ్చు. దీనికి కాంబినేషన్గా ఏదైనా పెట్టుకొని తినాలనే ఆలోచన కూడా ఉండదు, అంత టేస్ట్గా ఉంటుంది. బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఆ వాటర్ కూడా మొత్తం వెళ్ళిపోయి దగ్గరగా రావాలి కూర. చూడండి, మనకి మెంతి కూర ఎంత దగ్గరగా వచ్చేసిందో. ఇలా ఉండేటప్పుడు మనం స్టవ్ కట్టేసుకుంటే సరిపోద్దండి.
ఎందుకంటే మన కర్రీలో వాటర్ వేయలేదు కాబట్టి, టమోటాలో వచ్చిన వాటరే కాబట్టి ఇలా దగ్గరగా చేసేసుకుంటే సరిపోతుంటుంది. రైస్లో కానీ, చపాతీలకు కానీ, పరోటాలకు కానీ, పుల్కాలకు కానీ, దేంట్లోకైనా సరే, చాలా పూరీలోకి కానీ ఈ కూర చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో మీరు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు తెలియచేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.